నేను ఇంకా యాక్టర్ అవ్వకముందు వీధుల్లో తిరుగుతున్నప్పుడు నేను ఆయన నటుడిగా ఆయన చూశాను, క్యారెక్టర్స్లో యాక్ట్ చేయడం. ఆయన ఎంతో ఒక దగ్గరగా ఒక నటుడిని అలా చూడటం నాకు అన్నయ్య గారి తర్వాత మళ్ళీ రవితేజ గారిని చూసేవాడిని మెడ్రాస్లో. అంటే ఆజ్కా గుండారాజ్ ప్రివ్యూ అంటే రిలీజ్ అయినప్పుడు నేను కూడా అదేదో మెడ్రాస్లో ఏదో థియేటర్లో చూస్తున్నప్పుడు ఫస్ట్ టైం రవితేజ గారిని నేను చూడటం జరిగింది. వారికి అది గుర్తుంటుందో లేదో నాకు తెలియదు, కానీ డెఫినెట్గా నేను అప్పుడు యాక్టర్ని కాదు కాబట్టి ఆయన నన్ను గుర్తించలేదు, కానీ నేను మాట గుర్తించాను. నేను రవితేజ గారి దగ్గర చూసుకునేది నేర్చుకునేది ఏంటంటే ఆయన నవ్వులు వెనకాల, ఆయన పెర్ఫార్మెన్స్ వెనకాల చాలా తపన, చాలా కష్టం, చాలా కృషి, ఇంకా చెప్పలేని కష్టాలతో కూడిన బాధలు.